July 21. వస్తువుల కొరకైన అన్వేషణ. ఈక్వెడార్లోని ఆకా ఇండియన్ల చేత ఐదుగురు మిషనరీలు హత్య చేయబడినప్పుడు కొన్ని వార్తాపత్రికలు, మ్యాగజైన్లు ఆ విషాద ఘటనను బహుఘోరంగా వృధా అయిపోయిన జీవితంలా చూశాయి. ఆ ఘటన వారి స్నేహితులకు మరియు ప్రియమైన వారికి నిజంగానే విచారం, దుఃఖం కలిగించిన ఆ తర్వాత జరిగిన సంఘటనలు, వారి మరణాలు అటు వారికి గాని లేక ప్రపంచానికి గాని వృధా కాలేదని నిరూపించాయి. జిమ్ ఇలియట్ పలికిన మాటలు సత్యమయ్యాయి. తాను దాచుకోలేని దాన్ని, తాను పోగొట్టుకోలేని దాన్ని పొందడానికి ఇచ్చేసేవాడు అవివేకి కాడు. వస్తువుల కొరకైన అన్వేషణ మనుషులకు ఆనందం లేకుండా చేస్తున్నది. వీరిలో క్రైస్తవులు కూడా ఉన్నారు. మనం వస్తువులను స్వంతం చేసుకోవాలనుకుంటాం, అయితే తర్వాత వస్తువులే మనల్ని స్వంతం చేసుకుంటాయని గ్రహిస్తాం. విజయానికి, ఆనందానికి ఏకైక మార్గం ఆధ్యాత్మిక మనసు కలిగి ఉండి వస్తువులను దేవుని దృష్టికోణం నుండి చూడడమే. పౌలు వలె మనం సరైన విలువలు గల లెక్క అప్పగించేవారిగా, సరైన సత్తువ గల పరుగు క్రీడాకారులుగా, సరైన దర్శనం గల పరదేశులుగా ఉండాలి. ఎంచుకొనుచున్నాను, పరుగెత్తుచున్నాను, కనిపెట్టుచున్నాను అనే మాటలు ఆధ్యాత్మిక మనసున్న వ్యక్తి అయిన పౌలును వర్ణించే క్రియా పదాలు. నేటి వచనం: నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీ 1:21. ఇవి కూడా చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుండి 21 వరకు, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. చేయాల్సిన పని: ఫిలిప్పీ 3వ అధ్యాయం చదవండి. ప్రత్యేకించి 8, 14 మరియు 20 వచనాలు గమనించండి. ఎంచుకొనుచున్నాను, పరిగెత్తుచున్నాను, కనిపెట్టుచున్నాను అనే మాటలను తీసుకొని పౌలు యొక్క జీవిత తాత్వికతను రాయండి. మిమ్మల్ని పౌలును అనుకరించువానిగా చేయమని దేవుణ్ణి అడగండి. ఎందుకంటే అతనికి సరైన విలువల వ్యవస్థ ఉండింది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.